హాయ్ అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. ఈరోజు మన ఛానల్లో telangana special bagara rice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ bagara rice మనం వెజ్ కర్రీస్ తోటి కానీ చికెన్, మటన్ ఏ కర్రీతో తిన్నా కూడా ఏకదమ్ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని లైట్గా హీట్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఒక ఐదు లవంగాలు, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక మూడు మరాఠీ మొగ్గలు, ఒక రెండు యాలకులు, చిన్న జాపత్రి, ఒక నాలుగు అనాస పువ్వులు, ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక ఐదు ఆరు మిరియాలు, ఒక రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ లైట్గా వేగాక మీడియంగా కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా వేగి కొంచెం సాఫ్ట్ అయ్యాక ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి బాగా వేగాక ఇందులోకి మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను బాస్మతి రైస్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే రైస్ తోటి కూడా ప్రిపేర్ చేయొచ్చు. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్ తోటి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు రైస్ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకున్న తర్వాత కొంచెం సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకోండి. ఇలా చేయడం వల్ల రైస్కి స్పైసెస్వి అలానే పుదీనా, కొత్తిమీర అన్ని ఫ్లేవర్స్ కూడా రైస్కి చక్కగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఇక్కడ నేను ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఒక టూ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. బాస్మతికి ఒక్క గ్లాస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. బాస్మతి రైస్తో కాకుండా మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ తోటి బగారా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ రైస్కి ఒక రెండు గ్లాసుల పావు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక టూ గ్లాస్ వేసి కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేస్తే రైస్ అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వాటర్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి రైస్ అనేది ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది. పైన వాటర్ అంతా ఇంకిపోయింది చూసారు కదా, లా అడుగుకు మాత్రం ఇంకా చమ్మ ఉంటుంది. ఈ స్టేజ్లో మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని పైన అరిటాకులు వేసుకోండి. అరిటాకు కంపల్సరీ అనేది ఏం లేదు. ఇన్కేస్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, అయినా బాగుంటుంది. ఇన్కేస్ మీ దగ్గర ఉంటే మాత్రం డెఫినెట్గా వేసుకోండి. ఇలా అరిటాకు వేయడం వల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుందన్నమాట, చాలా బాగుంటుంది. అరిటాకు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ కుక్ చేసుకోండి. ఇలా అరిటాకు వేయడం వల్ల ఏంటంటే మనకి అరిటాకులో ఉన్న అరోమా అంతా కూడా రైస్కి పట్టి టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది.
ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత అరిటాకును తీసేద్దాము. అరోమా అయితే చంపేస్తుందండి, చాలా చాలా బాగుంది స్మెల్ అయితే. ఇక్కడ మనకి రైస్ కూడా చూస్తే పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు చికెన్ తోటి కానివ్వండి, మటన్, ప్రాన్స్, వెజ్ కర్రీస్ దేనితో తిన్నా కూడా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందన్నమాట. దమ్ బిర్యానీ కూడా పనికిరాదు దీని ముందు. నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.